అందరికీ నమస్తే, welcome to my channel Niranjan Bonnaboina official. కొత్తగా నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఈరోజు మనం Ram nagar అఖిల్ పైల్వాన్ అడ్డాలో ఉన్నాం. అఖిల్ పైల్వాన్ అంటే పలారం బండి ఫేమస్. సో ఆ పలారం బండి ఎలా తీస్తాడేంటి చూసి ఎంజాయ్ చేద్దాం.
ఓ ట్రాక్టర్ ఓపెన్ టాప్ ట్రాక్టర్లో సెటప్ అనేది చేసిర్రు. అదిగో అఖిల్ పైల్వాన్ మనకు కనిపిస్తున్నాడు. సో ఫుల్ గ్రాండ్గా అంటే గ్రాండ్గా ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాము, కానీ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను నేను. సూపర్ అంటే సూపర్ అఖిల్ పైల్వాన్. సో మామూలుగా క్రౌడ్ అయితే మామూలుగా లేదు, జనాలు నూకేస్తున్నారు అంతా. సో అఖిల్ పైల్వాన్ వెళ్తున్నాడు, మేబీ ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది పలారం బండి. సో మనం కూడా పలారం బండి ఫాలో అవుదాం. ఫుల్ డ్యాన్సులు. సో అదిగో అఖిల్ పైల్వాన్ ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చిన, ఫస్ట్ టైం చూస్తున్నా అఖిల్ పైల్వాన్ గారిని. అన్న జనాలు మాత్రం మామూలుగా లేరు, అన్నకు ఫాలోయింగ్ మాత్రం మామూలుగా లేదు, ఆయన పేరు తగ్గట్టు ఫాలోయింగ్ ఉంది. సో జనాలు నూకుడు దొబ్బుడు పెట్టేస్తున్నారు, మనం కూడా నూకేస్తున్నాం అందరినీ. సో అఖిల్ పైల్వాన్తో పాటు మనం కూడా ముందుకెళ్తున్నాం అంతా మనం. సో జనాలు ఫుల్ నూకేస్తున్నారు మనకు. అన్నతోని ఫోటో దిగడానికి చాలా ఎగబడుతున్నారు. సో కొంచెం మనం ఇబ్బంది పడుకుంటైనా సరే కానీ ఈరోజు అఖిల్ పైల్వాన్ షూట్ చేయడానికి వచ్చినా. ఇక్కడ బోరా పలారం బండి ఏర్పాట్లు ఎలా జరుగుతాయి చూడడానికి అని చెప్పి ఇక్కడ వచ్చిన. సో ఏర్పాట్లు మాత్రం మామూలుగా జరగట్లేదు అసలుకే. చూడండి అన్న మన ఎదురుగానే ఉన్నాడు. సో ఓపెన్ టాప్ లో ర్యాలీ అనేది తీస్తున్నారు, అందరికి అభివందనం చేసుకుంటూ ముందుకు ముందు సాగుతుండ్రు. సో ఫ్రెండ్స్ ఇది పరిస్థితి ఇక్కడ. ఫస్ట్ టైం ఇక్కడ వచ్చిన సూపర్ అనిపిస్తుంది. సో జనాలు అసలు ఎక్కడ తీయాలో నాకు అర్థమవుతలేదు అసలు వీడియో. సో అదిగో అఖిల్ అన్న వన్ మోర్ టైం. సో ఈ శోభాయాత్ర ఎక్కడ వరకు ఎంతుందో తెలియదు, అన్న మన చేయి చూపుతాడు. సో ఇది పరిస్థితి. అన్న వీలైతే కలవడానికి ప్రయత్నం చేద్దాం. సో సో ఫ్రెండ్స్, సెటప్. సో పైన ఏదో అఖిలానికి సంబంధించిన ఫొటోస్ టెలికాస్ట్ చేస్తున్నారు. ఇది అఖిలాన బండి. ఇక్కడ ఈయన ఎవరో కార్పొరేటర్ అనుకుంటా, దొబ్బేస్తున్నారు చూడండి బౌన్సర్లు ఎలా. అతను ఎవరో అన్నారు. సో జనాలు మాత్రం మామూలుగా లేదు క్రౌడ్ ఇక్కడ. సో అన్న నాకు చేయి చూపుతుండు చూడండి, ఎదురుగా నమస్తే కూడా పెడుతుండు. సో జనాలు మాత్రం మామూలుగా లేరు, అన్నను ఫాలో అవ్వడానికి అసలుకే లేదు, ఎందుకంటే దొబ్బేస్తున్నారు ఫుల్గా. సో ఇది సో అఖిల్ బ్రో ఇప్పుడే ఎంటర్ అయినట్టు. సో మనం కొంచెం సేఫ్ జోన్కి వెళ్ళిపోదాం. అఖిల్ మామూలుగా లేడు. సో ఒక స్టెప్ ఇస్తామంటే సో వర్షం కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. వర్షానికి తోడు క్రౌడ్ కూడా మామూలుగా లేదు. పోలీసులు ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ చేయలే, జనాలు అసలు వినట్లేదు అసలుకే. వాళ్ళైనా ఎంత కంట్రోల్ చేస్తారు. వర్షం పడుతుంది.
మొత్తానికైతే Ram nagar అఖిల్ పైల్వాన్ అత్యంత వైభవంగా నిర్వహించే ముత్యాలమ్మ తల్లి పలారం బండి కార్యక్రమం చివరి దశకు చేరుకుంది. సో అఖిల్ పైల్వాన్ అన్న అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తాడు కాబట్టే ఈ కార్యక్రమం అనేది అమ్మవారి దయతో ఇంత విజయవంతంగా, ఇంత ఆదరణతో జనాల ఇంత సక్సెస్ఫుల్గా సాగుతుంది. మొత్తానికి అన్న ఇప్పుడే అమ్మవారికి పూజ చేసి రిటర్న్ బయలుదేరుతున్నాడు. సో ఇంతటితో ఈ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Signing off.